Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈ రోజు నుంచి అంటే టూ డేస్ నుంచి మన శ్రీమంజు కలెక్షన్స్లో ఆఫర్స్ నడుస్తున్నాయి. ఈ offers January two thousand twenty five వరకేనండి. ఆ తర్వాత ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఆఫర్ వర్తించదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇయర్ ఎండ్ వరకే ఈ ఆఫర్ ఉంటుంది. మీరు వెంటనే ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత త్వరగా ఈ శారీస్ మీరు ఆఫర్ పొందొచ్చు. కాబట్టి శారీస్ అన్నీ సూపర్ క్వాలిటీతో సిల్వర్ కలర్ వీవింగ్తో చాలా చాలా బాగున్నాయండి. ఇక లేట్ చేయకుండా ఈ శారీస్ని బుక్ చేసేసుకోండి. అయితే ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే కలెక్షన్ అంతా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరు శారీస్ బుక్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే, అయితే ఈ శారీస్ బుక్ చేసుకోవడానికి నేను లాంగ్ వీడియోస్కి డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. అలాగే షార్ట్స్కి స్క్రీన్ పైన కూడా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు క్లియర్గా పిక్ తీసి నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేస్తే మీకు ఈ శారీస్ పొందడానికి ఛాన్స్ ఉంటుందండి. చాలామంది one month two months back నేను పోస్ట్ చేసిన శారీస్ పిక్ తీసి ఈ కలెక్షన్ మీ దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉందా, ప్రైస్ ఎంత అని నాకు మెసేజ్ చేస్తున్నారు. ఆ కలెక్షన్ నా దగ్గర లేదండి. నా దగ్గర ఎప్పుడైనా కలెక్షన్ ఇలా వస్తే అలా స్టాక్ అవుట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఈ విషయం గమనించగలరు. నేను వీడియో పోస్ట్ చేసిన వన్ వీక్ లోపు, కనీసం minimum to minimum one week లోపు మీరు శారీస్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఇది గమనించుకొని శారీస్ బుక్ చేసుకోండి. ఓకేనా? మరో విషయం, నేను పెట్టిన ఏ శారీస్కైనా ఆఫర్ అని పెట్టిన శారీస్కి మళ్ళీ మీరు ప్రైస్ ఏమన్నా లెస్ అవుతుందా, డిస్కౌంట్ ఉందా, ఆఫర్ ఉందా అని అడుగుతున్నారు. ఆల్రెడీ నేను ఆఫర్లోనే ఇస్తున్నానని స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఆఫర్ లేని శారీస్కి నేను స్క్రీన్ పైన మెన్షన్ చేయట్లేదు. ఆఫర్ ఉన్న శారీస్కి మాత్రమే స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. అది గమనించుకొని మీరు శారీస్ అడగండి. ఇది ఒక విషయం చెప్పడానికి నేను ఈ వీడియో అంతా మాట్లాడుతున్నానండి. మరొక విషయం, no bargain, no return, no exchange, only ఆన్లైన్ పేమెంట్ అండి. PhonePe, Google Pay, bank transfer, cash on delivery లేదు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంటే స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఓకేనా ఫ్రెండ్స్? శారీస్ మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసినప్పుడు పర్టికులర్గా కలరు మీరు మెన్షన్ చేయండి. ఈ కలర్కి ఈ బార్డర్ ఉన్న శారీ అని మెన్షన్ చేస్తే ఆ శారీ పంపించడానికి నాకు ఒక క్లారిటీ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి లేట్ చేయకండి. జనవరి ఫస్ట్ లోపు ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకందరికీ ఈ ఆఫర్స్ వర్తిస్తాయి. జనవరి ఫస్ట్ తర్వాత ఎవరు బుక్ చేసుకున్నా ఆఫర్ ఉండదు. కాబట్టి ఇయర్ ఎండ్ సేలు నేను కొంచెం లేట్గా స్టార్ట్ చేశానండి. నాకు బిజీ ఉండడం వల్ల శారీస్ క్రిస్మస్లో చాలా బిజీ ఉంది. కాబట్టి మీరు ఈ విషయం గమనించుకొని శారీస్ బుక్ చేసుకోండి. ఈ శారీస్ మాత్రం క్వాలిటీలో మీకు సూపర్గా ఉంటుంది. ఏ శారీ తీసుకున్నా మన దగ్గర క్వాలిటీలో మీరు రాజీ పడే పని లేదు. కాబట్టి వెంటనే శారీస్ బుక్ చేసుకోండి. జనవరి ఫస్ట్ లోపు బుక్ చేసుకున్న వాళ్ళకే ఆఫర్ వర్తిస్తుంది. ఓకేనా? ఇక మరో విషయం ఏంటంటే వీడియోని చూసి అలా వెళ్ళిపోకుండా లైక్ చేయండి ప్లీజ్. మీరు వీడియో లైక్ చేయడం వల్ల నా వీడియో రీచ్ పెరుగుతుందండి. అలా పెరగడం వల్ల నా ఛానల్ కూడా పెరుగుతుంది. కాబట్టి మీరు నాకు ఈ ఒక్క హెల్ప్ చేయండి. అలా చూసి వెళ్ళిపోకుండా మీకు ఏ శారీ నచ్చినా లైక్ చేయండి. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను అలాంటి కలెక్షన్ మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వెంటనే ఈ విషయం గుర్తుంచుకొని నాకు మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.